ప్రధాని నరేంద్ర మోడీ నాలుగు రోజుల పాటు యునైటెడ్ కింగ్డమ్, మాల్దీవుల్లో పర్యటన చేపట్టారు. ఈ క్రమంలో ముందుగా లండన్ చేరుకున్నారు. బ్రిటన్ మంత్రులతో పాటు ఇండియన్ ఎంబసీ అధికారులు ప్రధాని మోడీకి హిత్రూ విమానాశ్రయంలో సాదర స్వాగతం పలికారు. బ్రిటన్లోని ప్రవాస భారతీయులు మోడీకి స్వాగతం పలికేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భారత జెండాలు పట్టుకుని మోడీ మోడీ అంటూ నినాదాలు చేశారు. భారత సంస్కృతిని ప్రతిబింబించేలా అక్కడి వీధుల్లో కొనసాగింది ఈ వేడుక. మోడీ సందర్శన ఒక అధికారిక పర్యటన మాత్రమే కాక ఒక భావోద్వేగంగా మారింది. ప్రవాస భారతీయులను పలకరిస్తూ ముందుకు సాగారు. స్వదేశం పురోగతిపై వారు చూపుతోన్న నిబద్ధత తనను ఎంతగానో హత్తుకుందని ఆయన వారిని ఉద్దేశించి సంతోషం వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ బ్రిటన్ను సందర్శించడం ఇది నాలుగోసారి. రెండు వేల పదిహేను, రెండు వేల పద్దెనిమిదిలో అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో గ్లాస్గోలో జరిగిన సిఓపి ట్వంటీ సిక్స్ సదస్సు కోసం ఆయన గతంలో యూకేను సందర్శించారు. తన పర్యటన సందర్భంగా బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ను ఆయన అధికార నివాసంలో మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు మోడీ. ఇరువురు ప్రధానులు పలు అంశాలపై చర్చలు జరిపారు. అనంతరం భారత్ బ్రిటన్ మధ్య చారిత్రక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ ఒప్పందంపై ఇరు దేశాలు సంతకాలు చేశాయి. భారత ప్రధాని నరేంద్ర మోడీ, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ సమక్షంలో ఇరు దేశాల వాణిజ్య శాఖ మంత్రులు ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. దీని ద్వారా ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం కావడంతో పాటు ఇరు దేశాల మధ్య ఏటా ముప్పై నాలుగు బిలియన్ డాలర్ల వాణిజ్యం జరుగుతుందని అంచనా. ఈ ఒప్పందం నేపథ్యంలో కీర్ స్టార్మర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇది తమ దేశానికి దక్కిన భారీ విజయమని అభివర్ణించారు. దీని ద్వారా వేలాది మందికి ఉపాధి లభిస్తుందని పేర్కొన్నారు. వ్యాపారాలకు కొత్త దారులు తెరుచుకుంటాయని, అభివృద్ధి సాధ్యమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. భారత్ బ్రిటన్ మధ్య కుదిరిన ఈ ఒప్పందంతో కొత్త అధ్యాయం ప్రారంభమైందన్నారు ప్రధాని మోడీ. చాలా ఏళ్ల తర్వాత ఈ ఒప్పందం కుదరడంపై ఆనందం వ్యక్తం చేశారు. రక్షణ, భద్రత, ఏఐ, విద్య తదితర రంగాల్లో కొత్త పుంతలు తొక్కనున్నారని తెలిపారు.
एक नए इतिहास की नींव डाल रहे हैं। एक्सेलेंसी, इस एक वर्ष में हमें तीसरी बार मिलने का मौका मिला है। ये अपने आप में मैं इसे बहुत महत्वपूर्ण मानता हूं। और यूके और भारत हम एक प्रकार से नेचुरल पार्टनर हैं। आज हमारे संबंधों का एक ऐतिहासिक दिन है। आज हम दोनों देश मिलकर के पारस्परिक लाभकारी एफ टी ए और डबल कंट्रीब्यूशन कन्वेंशन इसको संपन्न करने जा रहे हैं। ये अपने आप में भारत और यूके भावी पीढ़ी के लिए एक बहुत मजबूत रास्ता तैयार कर रहा है। व्यापार और उद्योग के क्षेत्र में ये एक नया अध्याय जुड़ रहा है। हमारे किसान, हमारे एम एस एम ई।